TDP 43వ మహానాడు అంటే ఇది మహాసంబరము, ఒక పసుపు పండగ లాంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు. రాయలసీమలోని వైఎస్ఆర్ కడప జిల్లాలో ఈరోజు మహానాడు కార్యక్రమం శ్రీకారం చుట్టారు. 27, 28, 29 3 రోజుల పాటు ఈ మహానాడు కార్యక్రమం జరుగుతుంది. ఈ మహానాడు యొక్క పూర్తి వివరాలను కూడా హిందూపురం పార్లమెంటు సభ్యులు బీకే పార్థసారథి గారిని అడిగి తెలుసుకుంటాం. అన్న నమస్తే అన్న, చెప్పండి, అసలు రాయలసీమలో మన ప్రాంతం, మీ రాయలసీమలో మీరు ఒక ఎంపీ కదా, రాయలసీమ పరిధిలోని కడపలో మహానాడు నిర్వహించడానికి బలమైన కారణం ఏంటి?
అన్ని ప్రాంతాల్లో నిర్వహించడం జరుగుతుంది. మొన్న ఎలక్షన్స్ బిఫోర్ రాజమండ్రిలో చేశాం, అంతకు మునుపు తిరుపతిలో చేశాం, అంతకు మునుపు వైజాగ్లో చేశాం, అన్ని ప్రాంతాలు కూడా చేస్తూ ఉన్నాం. అదే క్రమంలోనే రాయలసీమలో కూడా ఈసారి అత్యధికమైనటువంటి సీట్లు కూడా గెలిచాం. కానీ విని ఎరగని రీతిలో అనంతపురం జిల్లా 14 సీట్లు గెలిచాం. ఈరోజు దాదాపుగా రాయలసీమలో ఎక్కువ సీట్లు కూడా గెలుపొందడం కూడా జరిగింది అన్ని ప్రాంతాల్లో కూడా. ఆ సంతోషదాయకమైనటువంటి దానిలోనే భాగంగానే ఈరోజు ఇక్కడ కడపలో పెట్టడం.
మీరు అత్యధిక స్థానాలు గెలిచిండొచ్చు అనమాట. ఏడాది అయింది మీరు అధికారంలోకి వచ్చి, ఏడాది కావాల్సి ఉంది. ఏడాదిలోనే ఏమి సాధించారని ఈ మహానాడు వేదికలో చెప్తారు? అసలు
మేము సాధించేది ప్రజలకి తెలుసు. మీరు మాట్లాడుతున్నారు తప్పది. ఈరోజు అమరావతికి 58,000 కోట్ల రూపాయల డబ్బులు వచ్చాయి. అది శరవేగంగా స్టార్ట్ అవుతుంది, చూస్తాం. అదేవిధంగా పోలవరం కూడా స్టార్ట్ చేశాం. పోలవరం కూడా తొందరలో పూర్తి అవుతుంది. ఈరోజు హంద్రీనీవా కెనాల్కి కూడా దాదాపు 3,000 కోట్ల రూపాయలు వెచ్చించి శరవేగంగా పనులు జరుగుతూ ఉన్నాయి. ఒకసారి వచ్చి చూడండి మీరంతా. అష్యూరెన్సెస్ కూడా 1 by 1 take up చేస్తున్నాం. రేపు ఆగస్టు 15న మహిళలకు ఇచ్చిన ఉచిత బస్సు సౌకర్యం కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఆల్రెడీ పెన్షన్స్ కూడా 4,000 రూపాయలు ఇస్తున్నాం. అదే చాలా వరకు కూడా ఈరోజు P4ని తీసుకొని వచ్చి 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పాం. అవన్నీ కూడా 1 by 1 take up చేస్తున్నాం. చూస్తారు కదా, 5 ఏళ్ళు కదా, తర్వాత కదా తీర్పు వచ్చేది, ఇప్పుడు కాదా. మేము చేసామా లేదని ప్రజలు తీర్పిస్తారు.
వైఎస్ రాజశేఖర రెడ్డి అంటే గతంలో వైఎస్ కడప జిల్లాను వైఎస్ఆర్ కడప జిల్లాగా పేరు మార్చి మీరు గెజిట్ తీసుకొచ్చారు. ఇప్పుడు వైఎస్ఆర్ జిల్లాగా చేశారు, వైఎస్ఆర్ జిల్లాను తీసి వైఎస్ఆర్ కడప జిల్లా చేశారు.
ఎస్, తప్పేముంది?
ఇప్పుడు మీరు అది మంచిదే, మీ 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 యొక్క స్ఫూర్తిని ఒప్పుకుంటున్నాం, అంటే వైఎస్ఆర్ గారిని గౌరవిస్తున్నారని ఒప్పుకుంటున్నాం.
ఎస్,
అయితే ఇదే నేపథ్యంలోనే ఇక్కడే కడపలోనే వైఎస్ఆర్ గారి విగ్రహం చుట్టూ కూడా పసుపు తోరణాలు కట్టేశారు, మొత్తం ఫ్లాగ్స్ అన్ని కట్టేశారు, పసుపు తోరణాలు కట్టేశారు, మధ్యలో విగ్రహం ఉంది. అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి అంటే కాంగ్రెస్ పార్టీ ఆస్తి అంటారు, కాంగ్రెస్ పార్టీ ఆస్తి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి. రాజశేఖర రెడ్డి చుట్టూ పసుపు తోరణాలు కట్టడం అనేది వాళ్ళని వైసీపీ వాళ్ళని ఇబ్బంది పెట్టినట్టు కాదంటారా?
మాకి అట్లాంటివి ఏమీ లేదు. మేమేదో వాళ్ళు ఇబ్బంది పెట్టేది కాదు. అది ఒక సర్కిల్లో మామూలుగా తోరణాలు కట్టడతాం. ఏ పార్టీ వాళ్ళైనా కడతారు. దానికి ఏదో దాన్ని లేనిపోని రంగులు పొలడము తప్పు.
మధ్యలో విగ్రహం ఉంది.
విగ్రహం ఉంటుంది, చాలా ఉంది. మా అనంతపురంలో చాలా విగ్రహాలు మావి కూడా ఉన్నాయి, మా తెలుగుదేశం పార్టీవి, అయినా కడతారు. దాన్ని వేరే రకంగా ఆలోచన చేస్తే మంచిది కాదు.
వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం చుట్టూ పసుపు తోరణాలు కట్టడం ఏంటి?
రాజశేఖర్ రెడ్డి కట్టారు. మా ఎన్టీ రామారావు విగ్రహం దగ్గర కూడా అనంతపూర్లో కూడా చాలా తోరణాలు కట్టారు.
అది ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు, కానీ ఇక్కడ తెలుగుదేశం పార్టీ పండుగ రోజు
కాంగ్రెస్ వాళ్ళు కూడా కట్టారు, వైఎస్ఆర్ వాళ్ళు కూడా కట్టారు, ఒక పార్టీ కాదు. మేము దురుద్దేశంతో అక్కడ కట్టలేదండి. ఆ పండగ సందర్భంలో పసుపు పచ్చగా చేయడం మా వంతు ధర్మం కాబట్టి కడప పట్టణంలో పసుపు మేము చేశాం. అంతేగాని ఏదో ఆయన విగ్రహం చుట్టూ మేము కట్టామనేది తప్పు, దురుద్దేశం లేదు.
ఈ పండుగ పెద్ద ఎత్తున నభూత భవిష్యత్ అనే రీతిలో నిర్వహించాలని నడుం బిగించారు, అది బాగుంది. అయితే వరుణుడు మీ పైన కరుణ చూపుతున్నాడా, లేకపోతే ఏమన్నా మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నాడా?
మంచి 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 శుభసూచకం అది. వర్షం పడితే శుభసూచకం అది. రేపు చూస్తావు 29వ తారీఖు వరుణ దేవుడు కూడా కరుణిస్తాడు. కారణం ఏమంటే
ఎప్పుడు ఆలస్యంగా వచ్చే ఋతుపవనాలు ఈ ఏడాది ముందుగానే వచ్చంటే మీకోసమే వచ్చాయా ఋతుపవనాలు అన్నట్టుగా?
మా కోసమే కాదు, ప్రజల కోసం బాగా చల్లగా ఉండాలి, వేడిలో ఇబ్బంది పడతారని ఆ వరుణ దేవుడు కరుణించి ఈరోజు డిజిలింగ్ పడతా ఉంది, వర్షాలు పడతా ఉన్నాయి. రేపు 29 బహిరంగ సభ కూడా వరుణ దేవుడు కరుణిస్తాడు. మాకు ఆ 5 గంటల నుండి 9 వరకు వర్షాలు పడవు. నాకు తెలిసి ఆ భగవంతుడు మంచి కార్యక్రమాలు చేస్తున్నాం కాబట్టి ఆ వరుణ దేవుడు కూడా మా మీద కరుణిస్తాడని భావిస్తాం.
3 రోజుల కార్యక్రమంలో భాగంగా మొదటి రోజు ఏం నిర్వహించబోతున్నారు, రెండవ రోజు అంశాలు ఏముండబోతున్నాయి, మూడో రోజు బహిరంగ సభ 5 లక్షల మందితో అంటున్నారు అనమాట. మొదటి రోజు ఏం చర్చించబోతున్నారు?
ఆల్రెడీ మినిట్ టు మినిట్ programme ఇచ్చాం. 1 by 1 ఈరోజు ప్రారంభోత్సవం రక్తదాన శిబిరం అయితేనేమి, ఎగ్జిబిషన్ అయితేనేమి, తర్వాత ఆ వేదిక మీద మొట్టమొదటిగా మా అధ్యక్షుడు ఉపన్యాసం అయితేనేమి, 1 by 1 take up చేస్తాం. మినిట్ టు మినిట్ ప్రోగ్రామ్ ఇస్తాం మీకు.
ఓకే, ప్రతి జిల్లా నుంచి కూడా నారా లోకేష్ గారిని వర్కింగ్ ప్రెసిడెంట్ గా ప్రకటించాలి, ఇదే మహానాడు వేదికగా అంటున్నారు.
తప్పు లేదు కదా, ప్రకటిస్తే తప్పు లేదు కదా. భవిష్యత్ తరాలకు నాయకుడు కావాలి కదా. ఎన్టీ రామారావు తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, చంద్రబాబు నాయుడు తర్వాత లోకేష్ బాబు గారు వస్తారు, తప్పేముంది?
మహానాడు వేదికగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీరిచ్చే సందేశం ఏంటి? ఎలాంటి అల్టిమేటం జారీ చేయబోతున్నారు?
మేమేం అల్టిమేటం చేయడం కాదు, మేము అభివృద్ధి చేస్తాం, భవిష్యత్ ఎన్నికల్లో ప్రజా తీర్పుకు పోతాం అంతే. వాళ్ళు తప్పు పని చేస్తా పోతా ఉంటే వాళ్ళ ప్రజలు అప్పుడు ప్రతిపక్షం లేకుండా చేస్తూ ఉంటారు.
ఏడాది కాలంలో అభివృద్ధి శూన్యం, అక్రమ కేసులు మాత్రమే బనాయిస్తున్నారు అంటున్నారు.
ఎవరు నో నో నో, అభివృద్ధి మీ కళ్ళకు అగపించే విధంగా పోలవరం స్టార్ట్ అయింది, అమరావతి స్టార్ట్ అయింది, హంద్రీనీవా స్టార్ట్ అయింది. అదేవిధంగా P4 ఉద్యోగాలుగా దానికి సంబంధించినటువంటి మీ అందరికీ తెలుసు మీటింగ్లు పెట్టాం. అదే కదా పరిశ్రమలు కూడా ఈరోజు చాలా వరకు తరలిస్తున్నాయి. అనంతపురం జిల్లాలో మీ సోలార్ ప్రాజెక్ట్స్ వచ్చాయి, అదేవిధంగా డిఫెన్స్ కర్మాగారాలు వస్తున్నాయి, ఇంకా కార్లు కూడా వస్తాయి, చాలా వరకు పరిశ్రమలు వస్తున్నాయి.
హంద్రీని వాళ్ళ లైనింగ్ పనులను వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు, వైసీపీ వ్యతిరేకిస్తున్నారు, లైనింగ్ పనులు అవసరం లేదంటున్నారు కదా, భూగర్భ జలాలు ఇంకా
సిగ్గు ఎగ్గుండాలి వాళ్ళకి. హంద్రీనీవా మీద ఆ రోజు 2014 నుండి 2019 వరకు ఏ విధంగా చేసి హంద్రీనీవాకి డబ్బులు కేటాయించి త్వరితగతిన చెరువులు నింపాం, ప్రాజెక్టులు నింపాం. అప్ టు దాదాపుగా కుప్పం వరకు కూడా తీసుకెళ్ళాం, మడకశిర వరకు కూడా తీసుకెళ్ళాం. ఒక పైసా పెట్టినటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని అడిగేకే హక్కే లేదు.
అంటే హంద్రీని వాళ్ళ లైనింగ్ పనులు చేయడం వల్ల అంటే భూగర్భ జలాలు సమృద్ధిగా ఉండడానికి లైనింగ్ పనులు చేయలేదు మేము. ఇప్పుడు లైనింగ్ పనులు చేయడం భూగర్భ జలాలు
అవునండి, ఇప్పుడు లైనింగ్ మేము ఎక్కడికక్కడ వెంట్స్ కూడా పెడుతున్నాం, అన్ని చెరువులు నింపుతాం, భూగర్భ జలాలు పెరుగుతాయి శరవేగంగా. ఈరోజు ఇక్కడ మా కర్నూలు నుండి ఇమ్మీడియట్ కుప్పం వరకు నీళ్ళు వెళ్ళాలంటే శరవేగంగా వెళ్ళాలంటే లైనింగ్ అవసరమే, స్ట్రెంథనింగ్ అవసరం. ఆ త్వరితగతిని తీసుకెళ్తాం. అదేవిధంగా చెరువులన్నీ కూడా నింపుతాం. చెరువులు నింపితే ఆటోమేటిక్గా భూగర్భ జలాలు పెరుగుతాయి. దానికి ఏముంది ఇబ్బంది? అది వద్దంటావు స్ట్రెంథనింగ్ కావాలి.
ఖచ్చితంగా లైనింగ్ అనేది కాలువ స్ట్రెంథనింగ్.
అందుకోసమే శరవేగంగా పనులు నడుస్తు. నువ్వు రావు ఒకసారి చూపించు, అనంతపురం జిల్లాలో మా కాన్స్టిట్యున్సీలో బ్రహ్మాండంగా నడుస్తున్నాయి అన్ని. రావాలని ఊరికే ఏమి చేయలేదంటే ఎట్లా మీరు?
Okay, thank you. ఇది అంటే లోకేష్ బాబు గారికి ఖచ్చితంగా అయితే భావి నాయకుడు, పార్టీ నడిపించే నాయకుడు కావచ్చు, ఖచ్చితంగా లోకేష్ బాబు గారికి వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వడంలో తప్పేమీ లేదని బీకే పార్థసారథి గారు అభిప్రాయపడుతున్నారు.